నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీస్ స్టేషన్ను గుంటూరు రేంజ్ ఐజీ సర్వేశ్వర త్రిపాఠి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పలు రికార్డులు పరిశీలించారు. పొదలకూరు పోలీస్ స్టేషన్లోని సర్కిల్ కార్యాలయాన్ని ఆయన ఈ తనిఖీ చేయడం ఇదే మొదటిసారి. అయితే పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న వివిధ రకాలైన క్రిమినల్, సివిల్ కేసుల వ్యవహారాలపై ఆయన ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ అజిత వెజెండ్ల తదితరులు హాజరయ్యారు. అనంతరం ఆయన రాపూరు పోలీస్ స్టేషన్కు వెళ్లారు.
ఏం కావాలి? మన్బోలు మీ దగ్గర రెండో police station, two police station, Podalakuru and Manubolu. Okay.
Police అందరూ అయిపోయారు సార్ జైల్లో.
Everybody, including whatever case you are getting registered, let it be by.
జైల్లో ఉన్నారు సార్.
Okay.
Third month కూడా జరిగింది.
ఒక రూల్ పెట్టండి that in offences, bodily offences, property offences and particular general inspection క్రమంలో ఈరోజు పొదలకూరు సర్కిల్ ఆఫీస్ కి రావడం జరిగింది. పొదలకూరు సర్కిల్ ముందు నేను నెల్లూరులో కూడా కొన్ని పోలీస్ స్టేషన్ లో విజిట్ చేశాము. అక్కడ కూడా ఇన్స్పెక్షన్ చేశాము. పోలీస్ ఆఫీసర్ కి బ్రీఫ్ చేశాము. అక్కడ కూడా నేను బ్రీఫింగ్ తీసుకుంటాము. డిస్ట్రిక్ట్ లో జనరల్ లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్ ఏరియాలో ఏం జరుగుతుంది. ఆ క్రమంలో పొదలకూరు కూడా వచ్చాము. ఇక్కడ కూడా basically two police station, Podalakuru and Manubolu police station ఈ సర్కిల్ లో ఉన్నాయి. సర్కిల్లో క్రైమ్ సిచ్యువేషన్ ఏముంది, సర్కిల్లో జనరల్ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఎట్లా ఉంది, అందరితో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకి ఇన్స్పెక్షన్ లో ఈ సర్కిల్లో పర్ఫార్మెన్స్ చాలా బాగానే ఉంది. ఈ సర్కిల్ బేసిక్ గా పీస్ఫుల్ సర్కిల్ అలాగే ఉంది. ఇక్కడ జనరల్ గా లా అండ్ ఆర్డర్ పరంగా ఇష్యూ లేదు. ఇక్కడ జనరల్లీ ఇక్కడ అగ్రికల్చర్ సెక్టర్ ఇక్కడ ఎక్కువ ఉంది. ఇక్కడ అగ్రికల్చర్ లో ప్యాడీ ఉంది, హార్టికల్చర్ లో ఇక్కడ నిమ్మకాయ బిజినెస్ ఉంది, ఆల్రెడీ సిన్స్ ఏరియాలో ఉంది. సో ఇన్ జనరల్ అక్కడ ఇష్యూ పెద్ద మాకు దొరకలేదు. బట్ సేమ్ టైం ఆఫీసర్స్ తో బ్రీఫింగ్ తీసుకొని మాట్లాడి ఏ విధంగా గైడ్ చేసి ముందు వెళ్ళాలి మనం మాట్లాడడం జరిగింది.